నా రైతన్న చెమట చుక్క నుంచి పుట్టిన పత్తి చిమ్మ చీకట్లో కూరుకుపోయిన ఈ గుడ్డి పాలనకు వెలుగునిచ్చే దీపపు ఒత్తి కావాలి. ప్రతి పంట కోసం రైతు పడే కష్టం నుంచే పుట్టిందేమో ఈ ఊరి పేరు ప్రత్తిపాడు అని. జయదేవ్ వెళ్లిపోతే మరెవరు రారనుకున్నారేమో, పెమ్మసాని రూపంలో మీకు సమాధానం ఇస్తా అంటూ TDP నాయకులు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. ప్రత్తిపాడులోని వివాహ కన్వెన్షన్ సెంటర్లో ఆదివారం జరిగిన నియోజకవర్గ TDP జనసేన నాయకుల ఆత్మీయ పరిచయ కార్యక్రమంలో డాక్టర్ పెమ్మసాని ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అనంతరం పరిచయ కార్యక్రమానికి సభ అధ్యక్షత వహించిన బోర్ల రామాంజనేయులు మాట్లాడుతూ భారతదేశ ప్రతిష్టతను విదేశాల్లో చాటి చెప్పిన వ్యక్తి డాక్టర్ పెమ్మసాని అని ప్రశంసించారు. పెమ్మసాని అనే పేరు ఒక ప్రభంజనమని, అలాంటి వ్యక్తి పార్లమెంట్లో అడుగు పెడితే ప్రజానేతగా ఎదగటం ఖాయమని అన్నారు. ఈ వ్యవస్థ అయితే ఆయన్ను వైద్యునిగా నిలబెట్టిందో ఆ వ్యవస్థకు సేవ చేయాలని ఆయన తన జన్మభూమికి తిరిగి వచ్చారని అన్నారు. ఈ కార్యక్రమంలో గుంటూరు నగర TDP అధ్యక్షులు డేగల ప్రభాకర్ రావు, TDP మహిళా విభాగం జిల్లా అధ్యక్షురాలు అన్నాబత్తుని జయలక్ష్మి, జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోనపోయిన శ్రీనివాసరావు, గుంటూరు ఈస్ట్ జనసేన ఇన్ఛార్జు నేరెళ్ల సురేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
సమన్వయకర్త కొర్రపాటి నాగేశ్వరరావు గారిని కూడా వేదిక మీదకి రావాలని కోరుతా ఉన్నాం. జనసేన ప్రత్తిపాడు నియోజకవర్గ మండల మండలం పూర్ణచంద్రరావు గారు, జనసేన భవనారాయణ గారు, కాకుమాను మండలం ధర్మతేజ గారు, అక్కేశ్వరరావు గారు, వెంకట్రావు గారు, అధ్యక్షులు నాగరాజు గారు, నాగిశెట్టి వెంకట.
తర్వాత అండి సార్ని అందరూ పరిచయం చేసుకుంటారు. సన్మానాల కార్యక్రమం మీ
మరియు జనసేన కార్యకర్తలకు నమస్కారం.
రావాలి. తెలుగుదేశం జనసేన మండల ప్రెసిడెంట్లు.
సరే, ఓకే.
చంద్రశేఖర్ గారికి ఆత్మ.
దళితుల రూపంలో దళితుల పేరుతో నాయకులు వస్తున్నారు, పోతున్నారు, కానీ వారి జీవితాలు మారటం లేదు. కాబట్టి మీరు ఈ వచ్చిన అవకాశాన్ని అత్యంత సదుద్దేశంతో ఉపయోగించుకుంటారని, దానికి కావలసినటువంటి సంపూర్ణ సహకారాలు నేను అందిస్తానని మనస్ఫూర్తిగా తెలియజేస్తాను. అదేవిధంగా వారు రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు ఒక వ్యక్తికి టికెట్ ఇచ్చారంటే మీకు తెలుసు అది ఎంత కష్టమైన పనో. వంద రకాలుగా ఆలోచించి మాత్రమే ఆయన టికెట్ ఇస్తారు. మరి రెండు వేల పంతొమ్మిదిలో ఆ రోజు పోటీ చేశారు. ఓడిపోయినా కూడా, ఎంత ఖర్చైనా కూడా, ఎన్ని అవమానాలు పడ్డా కూడా ఆయన భరించి ఈ రోజున ప్రతి ఒక్కరిని కలుపుకొని ముందుకు వెళ్తున్నారు. ఒక వ్యక్తి నాతో అన్నారు, అవసరమైతే ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఆయనకు ఓటేయమని అడుగుతారంట. అంతగా కలుపుకోయేటువంటి వ్యక్తి మన రామాంజనేయులు గారు. మరి అలాంటి వ్యక్తిని మీరు అఖండ మెజారిటీతో గెలిపిస్తారని నాకు ఎటువంటి సందేహము లేదు. మరి రెండోది, కార్యకర్తల గురించి మాట్లాడాలి. ఈ తెలుగుదేశం పార్టీ ఏ అదృష్టం చేసుకుందో తెలియదు కానీ, అన్నగారు ఏ ముహూర్తం రోజున ఈ పార్టీ పెట్టారో కానీ, ఇలాంటి కార్యకర్తలు ఉన్నటువంటి పార్టీ ప్రపంచంలో ఇంకెక్కడా లేదు అని చెప్తా ఉన్నాను. అత్యంత అద్భుత భావజాలంతో పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. తరతరాలుగా అణగదొక్కబడుతున్నటువంటి వర్గాల తెగల కన్నీళ్లు తుడవడానికి పుట్టిన పార్టీ ఈ తెలుగుదేశం పార్టీ అని చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఈరోజు మీరు జనసేన పార్టీ చూసుకుంటే అదే విధమైనటువంటి భావజాలంతో పుట్టినటువంటి పార్టీ జనసేన పార్టీ. ఒక మహోన్నతమైన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అని చెప్తా ఉన్నాను. ఇటువంటి ఇద్దరి కలయికతో ఈ రాష్ట్రం చాలా ముందుకు పోబోతా ఉంది అని మీ మీ అందరికీ నేను తెలియజేసుకుంటా ఉన్నాను. కార్యకర్తలను ఎన్నో ఇబ్బందులు పెట్టారు, కొట్టారు, జైళ్లలో పెట్టారు, ఆర్థికంగా ఇబ్బందులు పెట్టారు, బిల్లులు ఆపారు. అయినప్పటికీ కూడా తలవంచని తత్వంతో మీరు పోరాడుతున్నటువంటి మీ హృదయాలకి, మీ ధైర్యాలకి నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. నేను ఐదు సంవత్సరాలు రాజకీయాలు చేయడానికి రాలేదు, ముప్పై సంవత్సరాలు ఇక్కడే ఉంటాను. నేను.